ఇక్కడ ప్రతి నిత్యం జరుగుతుందా? అంటే I mean every Wednesday?
Every బుధవారం రోజు ఒక అయ్యప్ప ఆలయం కట్టాలని మంచి ఒక సదుద్దేశంతో బుధవారం బుధవారము అన్నప్రసాదం స్టార్ట్ చేశాం.
Oh! ఓకే.
శివాలయము మరి రామాలయం ఉంది కాబట్టి మండే రోజు అన్నదానం మొదలు స్టార్ట్ చేశాం. ఈ యొక్క ఇంకోటి అయ్యప్ప టెంపుల్ కట్టాలని అందరు భక్తులు ఇక్కడ సుమారు ఒక 500 మంది పైచీలకు అయ్యప్పలు ఇక్కడ మాల ఇస్తారు.
Oh!
ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అయ్యప్ప టెంపుల్ లేదు.
హ్మ్.
అయ్యప్ప టెంపుల్ కావాలంటే కేవలం బిహెచ్ఏలే పోవాలి. మరి భక్తులందరూ కూడా ఈ బుధవారము అదే ప్రత్యేకత.
ఓకే. ఓకే.
స్వామివారి చిన్న ఫోటో పెట్టి మరి సుమారు ఒక 6 వారాల సంది ప్రతి బుధవారం అన్నప్రసాద కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టాలన్న ఉద్దేశంతోటి ప్రతి బుధవారం గూడా అన్నదానం స్టార్ట్ చేశారు. ఓకే. సో, మరి ఆ ప్లానింగ్ ఎప్పుడుంది సార్ ఇంకా?
అంటే భగవంతుడు ఇప్పుడైతే మేము అధికారంలో లేము, ఇప్పుడు స్థానిక సంస్థలన్నీ లేవు కాబట్టి ఫర్దర్ ఎలక్షన్ వచ్చినాక అది మున్సిపల్ అయింది.
<chuckles> ఓకే. హ్మ్. హ్మ్. అవును.
మరి ఆ భగవంతుడు శివుడు యొక్క రాముడు అయ్యప్ప కరుణించి మళ్ళీ మాకు ఈ ప్రజలందరూ కూడా ఆదరించి అభిమానించి మళ్ళీ అవకాశం ఇస్తే అయ్యప్ప టెంపుల్ బ్రహ్మాండంగా నిర్మాణం చేయడానికి నేను మనస్ఫూర్తిగా కంకణబద్ధమై పనిచేస్తున్నాను మేడం.
హ్మ్. ఓకే. అన్న మీరన్నారు గదా!
దా రాజు
అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టాలి అని.
మేడం.
మరి ఆ శివుడి బిడ్డ ఆలయం కడతానంటే ఎందుకు కరుణించడు? డెఫినిట్‌గా కరుణించాలి అని కోరుకుంటూ.
సంతోషం.
ఇదేనా అన్న?
ఇక్కడంతా ఎవ్రీడే ఇది వీరబ్రహ్మంగారి టెంపుల్. ఇది వాళ్ళు కూడా టెంపుల్ నిర్మాణం చేయాలని వాళ్ళు ఎన్నో సంవత్సరాల సంది ప్రయత్నంలో ఉన్నారు.
ఓకే. పోతులూరి. హ్మ్. ఓకే.
ఇక్కడ నుంచి సుమారు నేను చెప్పినట్టు ఒక 500 మంది ఈ ప్రాంతంలో అయ్యప్ప మాలలు వేస్తారు.
హ్మ్. ఓకే.
కానీ అయ్యప్ప టెంపుల్ లేదు. మరి మా ఈయన కూడా మా అయ్యప్ప గురుస్వామి.
మా గురువు గారు
ఈ అయ్యప్పలు కూడా బుధవారం రోజు కారణం అదే, ఈ పక్కకు అయ్యప్ప టెంపుల్ నిర్మాణం చేయాలని సుమారు ఒక 3 నెలల సంది అన్నప్రసాదం స్టార్ట్ చేశాం.
ఓకే. హ్మ్. ఓకే. సో, ఎవ్రీ ఇయర్ ఏస్తారండి అయ్యప్ప మాల?
దాంతో
ఓకే.
ప్రతి సంవత్సరం
సుమారు నేను ఒక 30, నేను కూడా ఒక 25 సంవత్సరాలు, 25, 26 సంవత్సరాలు అయ్యప్ప మాలేసాను.
26, 26.
ఓహ్!
కరోనా టైం నుంచి.
ఎక్కడ ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా కరోనా నుంచి బ్రేక్ అయినా
ఫస్ట్ ఈ స్వామి, ఫస్ట్ ఈ స్వామి గురుస్వామి 18 ఫస్ట్ ఈయనది, ఇంకొక మన గాజులు విశ్రాంతి స్వామి.
హ్మ్.
అయ్యప్ప స్వామి టెంపుల్ మాలేసిన కొత్తల్నే మా శివాలయము అప్పుడు పురాతనమైంది ఉండే. ఆ శివాలయం నిర్మాణం చేయాలని దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఇక్కడ ఇంత చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ వస్తేనే ఒక ఎక్కడనో ఒక క్షేత్రం పోయిన అనుభవం వస్తుంది ఇక్కడ మాకు.
హ్మ్. అవును. అవును.
శాంతి, మనశ్శాంతి ఉంటుంది, భయం టెన్షన్ ఏం లేకుండా మనశ్శాంతిగా.
ఓకే.
చుట్టుపక్కల పబ్లిక్ అంతా కూడా బ్రహ్మాండమైన అకేషన్స్, ఒక ఎవ్రీ ఇయర్ 4 అకేషన్స్ అంతే మేడం. ఒకటేమో శివాలయం శివరాత్రి చాలా ఘనంగా అవుతుంది. తెల్లారి శివపార్వతుల కళ్యాణం అవుతుంది.
ఓ.
సుమారు ఒక 10,000 మంది దాకా భక్తులు వస్తారు. స్వామివారి పల్లకి సేవ ఉంటుంది, తర్వాత శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. నెక్స్ట్ కార్తీక పౌర్ణమి, ఎవ్రీ కార్తీక పౌర్ణమికి స్వచ్ఛందంగా 150 మంది, పోయినసారి 150 మంది ఫ్యామిలీలతోటి సామూహిక సత్యనారాయణ వ్రతం జరిపించాం.
ఓ.
150 ఫ్యామిలీలు ఎట్ ఏ టైం, ఎవ్వరు కూడా ఒక్క రూపాయి లేకుండా వాళ్ళ ఫ్యామిలీతోటి బంధువులతోటి వచ్చి ఒక వ్రతంలో కూర్చుంటే అన్నీ మేమే టెంపుల్ తరపున అన్ని అరేంజ్మెంట్ చేస్తాం, కార్యక్రమం నిర్వహిస్తాం. సాయంత్రం దీపారాధన కార్యక్రమం ఉంటుంది. పోయినసారి సుమారు 35,000 పైచీలకు దీపారాధన చేశాం.
ఓ.
ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయితే రాత్రి 1 గంట వరకు ఇక్కడ జనం భక్తులు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు.
గడ్డకంచి ఇక్కడ మొత్తం.
అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. అలాగే నెక్స్ట్ రామాలయం,
రామనవమి, అదే శ్రీరామనవమి.
శ్రీరామనవమి, స్వామివారి కళ్యాణము, సీతారాముల కళ్యాణం కూడా ఘనంగా వైభవంగా జరిగింది. మొన్న ఫస్ట్ టైం కావడం జరిగింది. సుమారు 20-25 వేల మంది పైచీలు భక్తులు వచ్చారు. అలాగే మరి మా శ్రీ యొక్క వార్షికోత్సవం కూడా ఘనంగా జరుపుతాం రామాలయం.
ఓకే.
అలాగే మళ్ళీ ఇంకోటి తొలి ఏకాదశి వేడుక, వైకుంఠ ఏకాదశి.
ఓకే. వైకుంఠ ఏకాదశి.
మరి ఎంతోమంది అయ్యప్పలు వాళ్ళు కంకణబద్దులయ్యి ఈ యొక్క అయ్యప్ప నిర్మాణం, దేవాలయం నిర్మాణం జరగాలని వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా మేడం తలా ఇంత డొనేషన్ చేసుకుంటూ ఎవ్రీ వీక్ అన్నప్రసాదం చేస్తున్నాం.
అంటే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా. ఓకే.
సుమారు వారం వారం 200 నుంచి 300 మంది అన్నప్రసాదం తీసుకుంటారు ఎవ్రీ బుధవారం. సోమవారం కూడా స్వచ్ఛందంగా కొంతమంది భక్తులు తలా ఇంత నెల వారానికి ఒక 500 అలా వేసుకొని సోమవారం రోజు కూడా ఒక 300-400 మంది అన్నప్రసాదం కంటిన్యూ. అది ఇంకా 7 నెలలు అయింది అది స్టార్ట్ అయ్యి, ఇదేమో 2 months అవుతుంది.
ఓకే.
పాపం ప్రతిసారి చట్నీ సొంతం చేసుకొని వస్తుంది ఇంటి నుండి.
ఓకే.
ఒకసారి దోసకాయ, ఒకసారి వంకాయ, ఒకసారి సొరకాయ అంటారు కదా, అట్లా.
ఓకే.
ఏం కర్రీ చేసి కొద్ది కొద్ది కొద్ది
మీరే వంట చేస్తారా?
రైట్.
అందరం కలిపి.
ఓకే, అందరూ కలిపి.
ఎవరు కూడా డబ్బులు లేని అందరం స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు.
ఇది మాత్రము
ఓకే.
ఇక్కడ అంతా గుడి కోసం సేవ.
ఎవరు కూడా రూపాయి ఆశించరు. ఉండదు.
ఓకే. సో మీరు డొనేషన్ లాగానా, అంటే ఇది ఫుడ్కి సంబంధించి ఎలా అన్నా ఇది?
అంటే ఫుడ్కు భక్తులు మేడం వారానికి 500 లేకుంటే ఒకరు బియ్యం ఇవ్వడం అట్లా తలా ఇంత ప్రతి వారం ఎవరికి వాళ్ళు ఇస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఎవరు ఒకవేళ ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా జరిగేది ఆగదు.
కంటిన్యూ ఆగదు ఆగదు.
ఓకే
దాత లేనినాడు మేమే చేస్తాం, దాత ఉన్ననాడు దాత పేరు ఉంటుంది.
ఓకే. సో అవన్నీ మీరు ఎంక్వైరీ చేస్తారు ముందరే, ఎవరు వచ్చారు, ఎవరు రాలేదు, ఎంత వచ్చింది, ఎంత రాలేదు, ఏం చేయాలి అన్నది.
అందరూ 100% అంతే అంతే.
ఏడున్నా?
సో ఇప్పుడు ఈ ఫుడ్కి సంబంధించి ఐటమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారన్న ఇప్పుడు?
ఎవ్రీ వీక్ ఈ వారం చేసింది వచ్చే వారం చేయము, వచ్చే వారం చేసింది ఆ వారం చేయము.
ఓకే.
దాతలు కూడా స్వచ్ఛందంగా వచ్చి వారంతరం వాళ్ళే, మేము అనుకోకుండానే వచ్చి సుమారు 7 నెలల సంది మరి ఎప్పుడు కూడా లోటు జరగలే ఇక్కడ. అదో ఇదో ఇస్తూనే ఉన్నారు, నడుస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది కాలే. ప్రతి వారం కూడా వెరైటీస్, ఈరోజు పప్పు వేస్తే నెక్స్ట్ రకం, నెక్స్ట్ రకం అట్లా
ఓకే. సో సోమవారం, బుధవారం ఖచ్చితంగా ఇక్కడ Weekly 2 times.
2 weekly 2 times.